సాధారణంగా మనకి ఇవాళ గూగుల్ ఉంది, లేదా తెలిసిన వాళ్ళు ఇప్పుడు డాక్టర్ చదవాలనుకుంటున్నటువంటి పిల్లలకు కానీ, డాక్టర్ తమ బిడ్డల్ని చదివించాలనుకున్న తల్లిదండ్రులకు కానీ రాష్ట్రంలో, దేశంలో, అంతర్జాతీయంగా ఉన్న వైద్య కోర్సులు ఏంటి, వాటిట్లలో ఏది ఎంత ఖర్చు అవుతుంది, దాని వెనకాల ఉన్నటువంటి బ్యాక్గ్రౌండ్ ఏంటి, ఏవి వసతులు బాగుంటాయి, ఏవి మనం చేర్చచ్చు, ప్రభుత్వానికి బెటరా ప్రైవేట్కి బెటరా అనేది అంతా తెలుసు వాళ్ళకి. కాకపోతే ఆ సంఖ్య ఒక టెన్ పర్సెంట్ ఉంటే మిగతా వాళ్ళు నైంటీ పర్సెంట్ ఉన్నారు కాబట్టి వాళ్ళేమి పట్టించుకోరు కాబట్టి వాళ్ళేమి చూ చూడట్లేదు కాబట్టి దాన్ని అడ్డు పెట్టుకుని నడవచ్చా నడపచ్చా. ఇప్పుడు మెడికల్ పీపీపీ విషయంలో ఇదే కీలకమైనటువంటి అంశం. ఎందుకంటే చంద్రబాబు గారు పీపీపీ అంటే కరెక్టు, పీపీపీనే అద్భుతం, పీపీపీ వల్లనే అది ఇది ఎవరు ఆపలేరు, గుడ్, రా మెరుగైన సేవలు పీపీపీ వల్ల అంటే ప్రైవేట్ వాడి వల్ల వస్తాయి. అదేమంటే కాలేజీల ఆజమాయిషి ప్రైవేట్ చేతిలో ఉంటుంది. కాలేజీల ఆజమాయిషి ఇప్పుడున్న మెడికల్ కాలేజీల మీద ప్రభుత్వ ఆజమాయిషి కాకపోతే ఉగ్రవాద సంస్థల ఆజమాయిషి ఉంటుందా, నక్సలైట్ల ఆజమాయిషి ఉంటుందా? అది మన ప్రభుత్వపు ఆజమాయిషినే ఉంటుంది. అదేంది intermediate to tenth class A school అయినా కాలేజీ మీద ఆజమాయిషి ప్రభుత్వాన్ని, బట్ ఇక్కడ సొమ్ము ప్రభుత్వానిది, పెట్టుబడి ప్రభుత్వానిది. వాళ్ళు పెట్టేది పది రూపాయలు, మనం తొంభై రూపాయలు ఇస్తూ అది తీసుకెళ్ళి ప్రైవేట్ వాడికి ఎందుకు ఇయ్యడము? ప్లస్ ప్రైవేట్ దాంట్లో ఇప్పుడు పీపీపీకి వచ్చినప్పుడు ఫీజు పదహారు వేలు ఉండదు కదా. ఇది నిన్న అదేదో ఆ వీడియో చేసినప్పుడు ఎవరో పెట్టారనమాట, లం కొడక ఎనభై లక్షలు ఉంటుందిరా నీకు ఆ మాత్రం తెలియదు అని. కరెక్టు, లం కొడుకులకి తెలియదు అది. ఎనభై లక్షలు ప్రైవేట్లో ఉంటుంది. ప్రభుత్వం దాంట్లో ఉన్నటువంటి దాంట్లో మినిమం ఫీజు పదహారు వేలు పెట్టబడింది కన్ కన్వీనర్ కోటా కింద. అది తెలియాలి. అది తెలియని వాడు మాట్లాడుతున్నాడు, ఎందుకు ఆ లక్షల్లో కట్టగలిగినటువంటి వాడు. ఇక్కడ ఇక మెరుగైన సేవలకు సంబంధించి చూస్తే ప్రైవేట్ మెడికల్ కాలేజీలు బెటరా, ప్రభుత్వ మెడికల్ కాలేజీలు బెటరా అన్నటువంటి దాంట్లో చూసుకుంటే ఆంధ్రాలో Andhra medical college, Rangaraya medical college, Guntur medical college, Padmavathi medical college, Kurnool medical కాలేజీల తర్వాతే ప్రైవేట్ మెడికల్ కాలేజీ. ఏదైనా అద్భుతమైన ప్రైవేట్ మెడికల్ కాలేజీ ఉందని ఎవరైనా చెప్తారా దీనికంటే కూడా? అట్లాగే ఇంకొక కాన్సెప్ట్, ఈవెన్ ఎయిమ్స్, నిమ్స్ లాంటి వాటికి ఉన్నటువంటి గొప్పతనం మిగతా ప్రైవేట్ హాస్పిటల్స్కి దేనికి ఉంది, ప్రైవేట్ కాలేజీలకి దేనికి ఉంది? కామన్గా ఆలోచిద్దాం. ఎయిమ్స్, నిమ్స్ కంటే కూడా గొప్పగా ఏమైనా కనిపించిన ఉస్మానియాలు, గాంధీలు తెలంగాణలో. కాబట్టి ఇక్కడ సమస్య తెలియని వాళ్ళకి తెలియచెప్పలేకపోతున్నారు, తెలిసినటువంటి వాళ్ళు మాట్లాడలేకపోతున్నారు. పైగా ఎవరైనా సరే మెడికల్ కాలేజీలకు సంబంధించి ఎన్ని ఎన్ని కాలేజీలు వస్తే అంత గొప్ప. ఇదివరకు పది మెడికల్ కాలేజీలు కట్టాలంటే పాతికేళ్ళు పడుతుంది. ఇంకా మనం ఎందుకు మరి అప్పుడు పది మెడికల్ కాలేజీలకి పాతికేళ్ళు పట్టేటైతే అమరావతి వందేళ్ళు పడుతుందా కట్టడానికి? మరి ఏంటిది అసలు? అరే మెడికల్ సీట్లు, మెడికల్ కాలేజీ, మెడికల్ హాస్పిటలు, ఉద్యోగాలు, పిల్లల జీవితాలు, ఇక్కడ దొరక్క సీట్లు విదేశాలకు వెళ్ళి మరి డబ్బులు తగలేసుకుని చదివి వచ్చి మళ్ళీ ఇక్కడ పరీక్షలు రాసి నానా తిప్పలు పడుతున్నటువంటి సందర్భంలో దాన్ని చాలా లైట్గా తీసుకుని చెప్పే వాళ్ళందరూ సన్నాసులు అన్నట్టుగా మాట్లాడుకుంటే ఏంటి ప్రయోజనం?